బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
Suman TV నిజామాబాద్కి ఇవాళ ఒక కాల్ వచ్చింది మనకు మధ్యాహ్నం. మాకు అన్యాయం జరుగుతుంది. దాదాపు 8 రోజుల నుంచి కూడా ఇక్కడ అధికారుల చుట్టూ మనం తిరుగుతున్నాం, అయినా ఎటువంటి రెస్పాన్స్ లేదు. కాల్ వచ్చిన వెంటనే అసలు వీళ్ళు చెప్పేది నిజమా లేదా అనేది కూడా మనం ఏది ఆలోచించలేము. మనకి ఇవాళ ఇక్కడ ఎన్ని షెడ్యూల్స్ బిజీ ఉన్నా కానీ వాళ్ళ కోసం సుమన్ టీవీ టీం మొత్తం కూడా ఇక్కడికి వచ్చింది.
మీరు చేయబట్టి, అంటే మీ ఇన్వాల్వ్మెంట్ మేము 8 డేస్ బ్యాక్ చేస్తుంటే అయిపోయేది అని అనిపించింది మాకు. చాలా ధన్యవాదాలు. మీరు ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో వచ్చేసారు. ఇప్పుడు ఈ కాలంలో ఎవరు వస్తున్నారు మేడం? ఈ జనరేషన్లో మీరు ఇంత తొందరగా మూవ్ అయ్యి వస్తారని అనుకోలేదు. చాలా thanks madam. అంటే యాక్చువల్గా సుమన్ టీవీ అంటే కొంచెం న్యాయం కోసం పోరాడిద్ది అనే కాన్సెప్ట్ ఉన్నది మాకు, కానీ దాన్ని మాకు ఈరోజు ప్రూఫ్ చేయించారు.
సుమన్ టీవీ నిజామాబాద్కి ఇవాళ ఒక కాల్ వచ్చింది మనకు మధ్యాహ్నం. ఆ కాల్ ఏంటంటే, ప్రజెంట్ మేమందరం కూడా కలెక్టరేట్ ఆఫీస్లో ఉండి సెకండ్ ఫ్లోర్ 202 రూమ్ దగ్గర ఉన్నాం మేడం. మాకు అన్యాయం జరుగుతుంది. దాదాపు 8 రోజుల నుంచి కూడా ఇక్కడ అధికారుల చుట్టూ మనం తిరుగుతున్నాం, అయినా ఎటువంటి రెస్పాన్స్ లేదు. సహాయం కోసం చూస్తున్నాం. మేమందరం కూడా కష్టపడి చదివి ఉద్యోగం కోసం పదోన్నతుల కోసం ఎదురు చూసేవాళ్ళం. సో ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తుంటే మా కల ఇవాళకి నెరవేరింది. కానీ ఇక్కడుండే అధికారి నిర్లక్ష్యం వల్ల డబ్బులు ఆశించి ఇవన్నీ చేసి మమ్మల్ని తిప్పుతున్నాడు అని మనకు ఒక కాల్ వచ్చింది. సో కాల్ వచ్చిన వెంటనే అసలు వీళ్ళు చెప్పేది నిజమా లేదా అనేది కూడా మనం ఏది ఆలోచించలేము. మనకి ఇవాళ ఇక్కడ ఎన్ని షెడ్యూల్స్ బిజీ ఉన్నా కానీ వాళ్ళ కోసం సుమన్ టీవీ టీం మొత్తం కూడా ఇక్కడికి వచ్చింది. సో మనం వచ్చి వాళ్ళతో మాట్లాడినాం. సెకండ్ ఫ్లోర్లో చాలా గందరగోళ పరిస్థితి ఉండే, అక్కడ నుంచి టీంతో పాటు వీళ్ళందరినీ కూడా కిందకి ఈడ్చేసిన పరిస్థితి. పోలీస్ సిబ్బంది ఎవరు కూడా మీరు ఇక్కడ ఉండొద్దు అనే రిస్ట్రిక్షన్స్ పెట్టినరు. అయినా కూడా మనం పట్టు వదలలేము. అధికారులతో మాట్లాడే ప్రయత్నం చేశాము, మాట్లాడాము. ఎండ్ ఆఫ్ the day వీళ్ళు దాదాపు 8 రోజుల నుంచి తిరిగినా పట్టించుకొని వాళ్ళు సుమన్ టీవీ టీం వచ్చి ఒక్కసారి మాట్లాడిన తర్వాత రెస్పాండ్ అవ్వడంతో పాటు వాళ్ళకి ఆర్డర్ కాపీ అనేది చేతికి ఇవ్వడం జరిగింది.
ప్రజెంట్ మనతోటి రాధాబాయి గారు ఉన్నారు. సో రాధాబాయి ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ తను నర్సింగ్ హెడ్గా వర్క్ చేయడం జరిగింది. చాలా రోజు నుంచి నర్సింగ్ హెడ్తో పాటు తను ఒక చిన్న చంటి బిడ్డ తల్లి, ఫీడింగ్ బేబీ మదర్ తను. సో అయినా కూడా చాలా కష్టపడి చదివింది. చదివి ఇప్పుడు లెక్చరర్, నర్స్ లెక్చరర్ పోస్ట్ తనకి వచ్చింది. అయినా ఇక్కడ అధికారుల అవినీతి దాహం అనేది ఆమెని ఇబ్బంది పడేటట్టు చేసింది. కానీ ఒక్కసారి సుమన్ టీవీ వచ్చి వాళ్ళతో మాట్లాడిన తర్వాత ఇప్పుడు తన మాటలను తెలుసుకుందాం, అసలు మన గురించి ఏమంటుంది. ఆర్డర్ కాపీ ఇవాళ తన చేతిలో ఉంది. సో ఇది మనకు కూడా మీడియా ముఖంగా తను కూడా మనకి చూపిస్తున్నారు. సో ఒక్కసారి తనతో మనం మాట్లాడదాం.
చాలా thanks madam. ఎందుకంటే మీడియా ప్రభావం అనేది ఇలా ఉంటే అంటే అధికారులు భయపడుతున్నారా, లేకపోతే వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు చేయడం మానేస్తున్నారా, అర్థం కావట్లేదు. కానీ మీ ఇన్వాల్వ్మెంట్ వల్ల మాకు విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో ఆర్డర్ అనేది వచ్చింది మేడం. మీరు చేయబట్టి, అంటే మీ ఇన్వాల్వ్మెంట్ మేము 8 days back చేస్తుంటే అయిపోయేది అని అనిపించింది మాకు. చాలా ధన్యవాదాలు.
కొన్ని గంటల క్రితం ఒక్కసారి మీ మొహం చూస్తుంటే కళ్ళల్లో నీళ్ళు తిరిగినాయి. అరే అన్యాయం జరిగిపోతుంది, ఒక సైనికుడి భార్యని నేను ఎందుకు ఇట్లా చేస్తున్నారు ఈ సొసైటీ అని మస్తు బాధపడ్డారు.
అవును మేడం,
ప్రమోషన్ చేజారిపోతుంది, వాళ్ళు ఒక్కరోజు నాకు ఆర్డర్ లేకపోతే అని ఇబ్బంది పడ్డారు.
ఇప్పుడు చాలా సంతోషం ఉంది మేడం. ఎందుకంటే మీరు చూపించిన విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో వచ్చి రియాక్ట్ అయ్యి మాకు అంటే ఒక న్యాయంలాగా ఇండైరెక్ట్ న్యాయం చేశారు. అంటే డైరెక్ట్గా స్క్రోల్ అయినా సరే ఇండైరెక్ట్గా మాకు ఒకలాంటి అష్యూరెన్స్ ఇచ్చారు. చాలా గ్రేట్ మేడం. ఇలానే మా బ్లెస్సింగ్స్తో మీ సుమన్ టీవీ అనేది ఫర్ టుగెదర్గా అలా మూవ్ అయిపోవాలని మేము ఆకాంక్షిస్తాం.
మొత్తానికైతే కంగ్రాట్స్ అండి, మీకు ఆర్డర్ కాపీ ఇవాళ వచ్చింది, మాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
Thank you madam, thank you so much madam.
So ఇవాళ మీ క్లాస్ ఎంత?
కొంచెం ఇలాంటి హెల్త్ డిపార్ట్మెంట్లో కూడా ఇలాంటి ఉంటే కొంచెం మీరు అబాలిష్ అయ్యేదాకా కృషి చేయండి మేడం. నేను ఒకదాన్నే కాదు, చాలామంది సఫర్ అవుతున్నారు. ఇలా మీరు రియాక్ట్ అయ్యారనుకోండి, చాలా అంటే పేదవాళ్ళకి అందుబాటులో ఉన్న మీడియా అనేది సుమన్ టీవీ పబ్లిక్ అవుతుంది. ఇంకా అందరికీ తెలియాలి మేడం, తెలియకపోతే కష్టం. ఇక మీరు ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో వచ్చేసారు. ఇప్పుడు ఈ కాలంలో ఎవరు వస్తున్నారు మేడం, ఈ జనరేషన్లో మీరు ఇంత తొందరగా మూవ్ అయ్యి వస్తారని అనుకోలేదు. చాలా thanks madam. అంటే యాక్చువల్గా సుమన్ టీవీ అంటే కొంచెం న్యాయం కోసం పోరాడిద్ది అనే కాన్సెప్ట్ ఉన్నది మాకు. కానీ దాన్ని మాకు ఈరోజు ప్రూఫ్ చేయించారు. మీరు ఎక్కడున్నా ఎలా ఉన్నా సరే ఇలానే అందుబాటులో ఉంటారని కోరుకుంటున్నాం madam. Thank you so much.
so ఇవాళ ఒక సుమన్ టీవీ ఛానల్కి మాత్రం వాళ్ళు చెప్పినా కదా, కాల్ చేసిన వెంబటే మనం స్పందించడం, ఆఫీస్ దగ్గర నుంచి డైరెక్ట్ కలెక్టర్ ఆఫీస్ దగ్గరకు రావడం, అధికారులతో పాటు వీళ్ళతో కూడా మాట్లాడడం, ఒక గందరగోళ పరిస్థితిలో కూడా ఎట్టకేలకు ఇవాళ గనక తనకి ఆర్డర్ మిస్ అయి ఉంటే మళ్ళీ ఆ నిరీక్షణ తను ఎదురు చూసేది. సో సంవత్సరానికా, 2 సంవత్సరాలుగా, 5 సంవత్సరాలుగా మళ్ళీ ఎప్పుడు ప్రమోషన్ వస్తుంది అనేది తెలియదు. సో తన తోటి వాళ్ళు జోన్ 1లో 16 మంది, జోన్ 2లో 18 మంది అందరూ కూడా వాళ్ళకి ఇచ్చిన ప్రమోషన్ ఆర్డర్స్తో వాళ్ళందరూ కూడా జాయిన్ అయిపోయారు. కానీ తనొక్కతి మాత్రమే ఇబ్బంది పడే పరిస్థితి, ఇక్కడుండే అధికారులు తనని ఇబ్బంది పెట్టిన పరిస్థితి మనం విన్న వెంటనే ఒక మహిళకి సహాయం చేయడానికి సుమన్ టీవీ టీం మొత్తం ఇక్కడికి కదిలొచ్చింది. So end of the day వాళ్ళ మాటల్లోనే మనం విన్నాం, వాళ్ళ మొహంలో చిరునవ్వులతో వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్తుంటే నాకైతే చాలా సంతోషంగా ఉంది. సో ఇది ఒక్క కేసు కాదు, ఎప్పుడు కూడా సుమన్ టీవీ నీతి నిజాయితీతో పాటు న్యాయం వైపే ఉంటుందని మరోసారి కూడా మేము నిరూపించే ప్రయత్నం చేసినాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.